తిరుపతిలో తొక్కిసలాట 6గురు దుర్మరణం అంటూ వార్తా కథనం. సో వైకుంఠ ద్వారదర్శన టోకెన్ల జారీలో అపశృతి చోటు చేసుకుందంటూ వార్తా కథనం మరి ఆంధ్రజ్యోతి కూడా కవర్ చేసింది. రాత్రి 8:50 క్యూ లైన్లోకి అనుమతి ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా అందరూ కూడా దూసుకు వెళ్లారు. ఒత్తిడి తట్టుకోలేక గేటు తెరుచుకున్నాయి. ఒక్కసారిగా తోపులాట జరిగింది. భక్తులు నలిగిపోయారు. పెద్ద సంఖ్యలో భక్తులకు గాయాలయ్యాయి. ఇక ఫైనల్గా ఒక 6గురు దుర్మరణం చెందారు. 40 మందికి పైగా గాయాల పాలయ్యారన్నది దీనికి సంబంధించిన ఫలితం వార్త. పెద్ద సంఖ్యలో భక్తులు గాయాలయ్యాయి. టీటీడీ చరిత్రలో తొలిసారిగా ఫస్ట్ టైం ఇది జరిగింది ఈ ఘటన. మరి సెక్యూరిటీ వైఫల్యమైందా, అలాగే అధికారుల కంటే ఊహించిన దానికంటే భక్తులు ఎక్కువ మంది వచ్చారా అన్నది కూడా ఇక్కడ చూడాలి. 1,20,000 టోకెన్లు ఇవ్వడానికి రంగం సిద్ధం చేసింది. 1,20,000 టోకెన్లు ఇస్తున్నారంటే అంతకు మించి పబ్లిక్ వస్తారు కాబట్టి ఆ వస్తారన్న మాటని వాళ్ళు జ్ఞప్తిలో పెట్టుకొని విజ్ఞప్తిగా తీసుకొని దాన్ని సంబంధించిన గట్టి బందోబస్తు చేస్తుంటే 6గురు ప్రాణాలు పోయే కాదు. ఈ ప్రాణాల విలువ ఎంత? ఈ ప్రాణాల బాధ్యత ఎవరు తీసుకుంటారు? టీటీడీ తీసుకుంటుందా? బిఆర్ నాయుడు గారు తీసుకుంటారా? చూద్దాం. ఇక తిరుమల చరిత్రలోనే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రద్దీ సమయాలలో తొక్కిసలాటలు జరగడం సాధారణమే అయినప్పటికీ తొలిసారిగా ఆ దశ దాటి భక్తుల మరణాలు సంభవించాయి. గురువారం అర్ధరాత్రి నుంచి తిరుమలలో వైకుంఠ ద్వారాలు తెరుచుకోనుండగా తిరుపతిలో ఏర్పాటు చేసిన టోకెన్ కౌంటర్లే మృత్యు వేదికలుగా మారాయి. సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు తిరుపతిలోని 9 ప్రాంతాలలో ఏకంగా 90 టికెట్ జారీ కౌంటర్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బుధవారం రాత్రి ఇలా కౌంటర్లు తెరవగానే అలా భక్తులు ఒక్కసారిగా దూసుకొచ్చారు. దీంతో పలు చోట్ల తొక్కిసలాట జరిగింది. అందులో బైరాగి పట్టిన కేంద్రం వద్ద పరిస్థితి మరింత విషమించింది. రద్దీలో ఇరుక్కుపోయిన భక్తులు ఊపిరాడక అల్లాడిపోయారు. భక్తులు మరింత విలువిలలాడారు. ఈ విషాదంలో 6గురు మరణించగా వారిలో 5గురు మహిళలే ఉన్నారు. తొక్కిసలాటలో పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడ్డారు. వారికి తిరుపతిలోని స్విమ్స్ రుయా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సో ఈ ఘటన జరిగినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది? యాక్చువల్గా ఈ వార్త చెప్పేటప్పుడు ఒక వార్త చెప్పాలి. ఒక శ్రీశైలం కానీ ఒక అన్నవరం కానీ ఏపీలో ఉండే లేకపోతే ఇటు తెలంగాణలో ఉండే ప్రధాన పుణ్యక్షేత్రాలలో సో అంతంత మాత్రమే సెక్యూరిటీ ఉంటుంది. ఈ పోలీసుల సెక్యూరిటీ యొక్క ఓవర్ యాక్షన్ లోపల పంపేటప్పుడు బయటప్పుడు మాత్రం ఉంటుంది, కానీ లోపల మాత్రం పర్యవేక్షణ ఉండదు. గ్యాలరీలోకి పంపించిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందన్న దాని మీద దృష్టి ఉండదు. ఓన్లీ ఎంట్రీ ఎగ్జిట్ ఇక్కడ మాత్రమే ఉంటారు, అక్కడ మాత్రం వాళ్ళు చూస్తూ ఉంటారు. మిగతా అంతా క్యాబిన్స్లో జరుగుతుంది, మిగతా అంతా ఛాంబర్స్లో జరుగుతుంది. వాళ్ళకి కేటాయించిన రూములలో మరి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారా, తొక్కిసలాట జరుగుతుందా, దొంగతనాలు చేసే వాళ్ళు ఉన్నారా, పిక్ పాకెటర్స్ ఉన్నారా, వాళ్ళు తింటున్నారా పంటున్నారా, లేకపోతే వాళ్ళు పడిపోయారా, అస్వస్థకు గురయ్యారా అన్న విషయాన్ని ఏ దేవస్థానం పట్టించుకోదు. ఇది 100%. నేను కూడా శ్రీశైలంలో దాదాపు ఇదే పరిస్థితిని అనుభవించా. ఒక భక్తుడిగా చెప్తున్నా. రెండు కాళ్ళు విరిగిపోవాల్సిన పరిస్థితి. వెనక నుంచి ఒక్కసారి ఊకుమ్మడిగా అందరి మీద పడ్డారు. ముందేమో అక్కడ గ్రిల్స్ ఉన్నాయి, దానికని కొంచెం ముందు కొంచెం పడిపోయి ఉంటే రెండు కాళ్ళు విరిగిపోయాయి, ఎముకలు విరిగిపోయాయి. దైవదర్శనం ఏమో కానీ ముందు మాత్రం ఈ విధమైన పరిస్థితి నాకు కూడా వచ్చేది. సో ప్రతి సాధారణ భక్తుడికి గురవుతున్న బాధ ఇది. అందరూ కూడా దానికి గురవుతున్నారు.
ప్రతి పుణ్యక్షేత్రాలలో ఎంట్రీ కానీ ఎగ్జిట్ కానీ ఎవరైతే పంపిస్తూ ఉన్నారో, చెకింగ్ చేస్తున్నారో అక్కడి నుంచి ఇంకొంచెం లోపల పంపించి గ్యాలరీలో కూడా అదే సెక్యూరిటీ పెట్టాలి. గ్యాలరీలో కూడా అదుపు చేయాలి. గ్యాలరీలో అదుపు చేయలేకపోతే ఇదే జరుగుతాయి. ఇక్కడ తొక్కిసలాట 1,20,000 టికెట్లు మీ టోకెన్స్ ఇస్తామంటూ పిలిచారు, బాగానే ఉంది. అంతకుమించి డబ్బులు, అంతకుమించి ఎక్కువ టికెట్ తీసుకోవడానికి వస్తారు కదా, వస్తారన్న ఒక ఇది ఉంది కదా, ఎస్టిమేషన్ ఎందుకు లేకుండా పోయింది మీకు? ఏ పుణ్యక్షేత్రంలో జరుగుతున్నా, అన్ని పుణ్యక్షేత్రాల్లో జరుగుతున్నా, ఎక్కడ చూసినా ఇదే ఘటనలు జరుగుతాయి. కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటికి రావు. కాళ్ళు చేతులు విరిగిన అంశాలు కూడా బోల్డెన్ ఉన్నాయి. ప్రాణాలు పోయిన పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఆ యొక్క భక్తులకు ఎంట్రీ ఎగ్జిట్ దగ్గరే ఓవర్ యాక్షన్ చేసే సెక్యూరిటీ సిబ్బంది కాకుండా, పోలీసులు కాకుండా గ్యాలరీలో కూడా మీరు వెళ్ళాలి, గ్యాలరీలో కూడా కూర్చోవాలి, వారితో పాటు అక్కడ ఉండాలి, మీరు మొత్తం అక్కడ అటెండెంట్గా ఉండాలి. లేకపోతే మరణాలు ఇటువంటివి సంభవించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక సుమోటోగా తీసుకుంటుందా, ఎలా తీసుకుంటుందో రెండు ప్రభుత్వాలు మనం చూద్దాం.